దూరపు కొండలు నునుపు ఎక్కువ అంటారు. నేను రోజు చెప్తున్నాను, ఫర్నిచర్ లో మీకు ఏమైనా కావాలంటే నన్ను సజెషన్స్ అన్న అడగండి. మీరు అసలు Subhoday స్టార్ట్ చేసింది పరుపులతో. పరుపులు స్టార్ట్ చేసి ఆ పరుపులు మేము షోరూమ్స్ కి సప్లై చేసేవాళ్ళం. బట్ క్రియేట్ సిస్టమ్ మనకి సెట్ కాలేదు, అందుకని చెప్పేసి దాన్ని కంప్లీట్ గా క్లోజ్ చేసేసాం. నేను షోరూమ్స్ కి అయితే వేయట్లేదు, కానీ కస్టమర్స్ కి అయితే అమ్ముతున్నాను. బట్ మా ఫ్రెండ్స్ కి తెలుసు కదా, మా ఫ్రెండ్ ఒకడు On-line లో యాడ్ బాగుంది కదా అని పడుకున్న పిల్లి అనే ఒక కంపెనీ నుండి పరుపు ఆర్డర్ చేశాడు. వాడికి 120 డేస్ తర్వాత బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. కంపెనీని కన్సర్న్ చేశాడు, సార్ ఇలాగ నాకు పర్టికులర్ ప్రాబ్లం వస్తుంది, ఏం చేస్తే బాగుంటది, రిటర్న్ పాలసీ లేకపోయినా ఏదో ఒకటి చేయమంటే కంపెనీ పట్టించుకోలేదు. అప్పుడు గుర్తొచ్చాను అన్నయ్యకి నేను, అరే బావా ఏం చేయాలరా అది ఇది అని అడిగాడు. ఏం పర్లేదు నేను అడ్జస్ట్ చేస్తాను, దాన్ని తీసుకొచ్చి అని చెప్పి మా స్టైల్లో దాన్ని మేము సరి చేసాము, మనోడికి సెట్ అయింది. బట్ అందరికీ అలా చేయలేము కదా. మీరు మ్యాట్రసెస్ కొనాలనుకుంటే ఎవరి దగ్గర కొనొచ్చు, ప్రాబ్లం లేదు. బట్ కంప్రెస్డ్ మ్యాట్రస్ మాత్రం కొనొద్దు. కంప్రెస్డ్ అంటే రోల్డ్ ఇన్ బాక్స్, అది మాత్రం తీసుకో. మీరు మ్యాట్రస్ తీసుకుందాం అనుకుంటే On-line లో చెక్ చేసుకోండి, డైరెక్ట్ గా వచ్చి కొనుక్కోండి. డైరెక్ట్ గా కొనుక్కోవడం వల్ల మీకు మీ డెన్సిటీ అనేది తగ్గించకుండా ఒరిజినల్ గా వస్తుంది. అదే the best. Thank you.